హలో అందరికీ, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. అయితే నిన్న మా నానమ్మ గారి తిథి అండి. సో అందుకని మా నాన్నగారు ఇక ఇలా కార్యక్రమం అంతా జరిపించుకున్నారనమాట. మా నాన్నగారి వాళ్ళకు వచ్చేసేసి ఇలా జంగందేవర వచ్చి ఈ తంతు మొత్తం చేస్తారనమాట. ఇదిగోండి, చక్కగా బియ్యపిండితో శివలింగం ఇంకా నందీశ్వరుణ్ణి చేసి ఆయనకు అభిషేకం చేయించి, ఇక వీళ్ళది వచ్చేసేసి శివమతం అనమాట. శివమతం అంటే ఇలానే చేస్తారు. ఈ ఈ శివమతానికి జంగందేవరే వచ్చి ఈ పూజ తతంగం మొత్తం, ఈ కార్యక్రమం మొత్తం ఆయనే నడిపిస్తారనమాట. సో అంటే ఒక్కొక్క ఒక్కొక్క కులాన్ని బట్టి ఒక్కొక్క విధానం ఉంటుంది కదండి. సో మాకైతే ఇలా జంగందేవరు వచ్చి పూజ చేస్తారనమాట. వైష్ణవ మతానికి వచ్చేసేసి బ్రాహ్మణులు చేస్తారు, ఈ శివమతానికి వచ్చి జంగందేవర చేస్తారనమాట. ఇక ఇలా శంఖం ఊదుతూ గంట మోగిస్తూ పూజ చేస్తారు. యథావిధిగా మంత్రాలు ఇవన్నీ అయితే నార్మల్గానే జరుగుతాయి. ఇక తిది వారం అంతా కూడా చూసే వీళ్ళకి పూజ అంతా, అంటే వాళ్ళు ఏ నక్షత్రంలో అయితే చనిపోయారో, ఏ తిథిలో అయితే చనిపోయారో అదంతా చూసే కార్యక్రమం అంతా జరిపిస్తారు. కాకపోతే ఇది చేసేది మాత్రం జంగం దేవర అనమాట. సో ఈ విధంగా నిన్న మా నానమ్మ గారికి కార్యక్రమం అయితే జరిగిందండి. సో మీరు కూడా కార్యక్రమంలోనే ఇక మా తాతగారి తాతల్ని ఏడు తరాల వాళ్ళని గుర్తు చేసుకుని పూజ చేస్తారనమాట.
ఆదిత్య దేవత సదా తర్పయామి తర్పయామి. తీసుకోండి.
వెంకట సుబ్బమ్మ,
వెంకట సుబ్బమ్మ పితృదేవత వసుదేవత ఆదిత్య దేవత సదా తర్పయామి తర్పయామి. మీ తాతగారు బయటపాలు గోత్రస్య అంజయ్య పితృదేవత వసుదేవత పితృదేవత ఆదిత్య దేవత సదా తర్పయామి తర్పయామి. మీ నాయనమ్మ
సీతమ్మ గారు,
బయటపాలు గోత్రస్య సీతమ్మ పితృదేవత వసుదేవత పితృదేవత ఆదిత్య దేవత సదా తర్పయామి తర్పయామి. మీ ముత్తాత గారు బయటపాలు గోత్రస్య లక్ష్మయ్య గారు పితృదేవత వసుదేవత పితృదేవత ఆదిత్య దేవత సదా తర్పయామి తర్పయామి.
మంగమ్మ గారు,
మంగమ్మ గారి పితృదేవత వసుదేవత పితృదేవత ఆదిత్య దేవత సదా తర్పయామి తర్పయామి. ఇంకా
మా పెదనాన్నగారు
పైడిపాల గోత్రస్య మస్తానరావు గారి పితృదేవత వసుదేవత పితృదేవత ఆదిత్య దేవత సదా తర్పయామి తర్పయామి. పైడిపాల గోత్రస్య భూలోకం పితృదేవత వసుదేవత పితృదేవత ఆదిత్య దేవత సదా తర్పయామి తర్పయామి.
భూలోకం
ఇంకా వాళ్ళది కూడా పైడిపాల గోత్రేనా? గోత్ర హితగిరి రామయ్య పితృదేవత వసుదేవత పితృదేవత ఆదిత్య దేవత సదా తర్పయామి తర్పయామి. మీ అమ్మమ్మ పైడిపాల గోత్ర అలివేలమ్మ పితృదేవత వసుదేవత పితృదేవత ఆదిత్య దేవత సదా తర్పయామి తర్పయామి.
అలివేలమ్మ గారు,
మీ మేనమామలు ఎవరైనా ఉన్నారా? గోత్రస్య మీ మామగారి పేరు
మా బా రాఘవ గారు,
రాఘవ గారి పితృదేవత వసుదేవత పితృదేవత ఆదిత్య దేవత సదా తర్పయామి. వెళ్ళిపోమ్మా, ఎదురు రాదు.
మా బా బావమరిది పెద్ద బావమరిది.
ఆదిత్య దేవత సదా తర్పయామి.